నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు పొద్దున్నే సూర్య నమస్కారం చేసుకుని కాస్త బియ్యం గింజలు పక్షులకేసాను. అవి ఏదో వచ్చి కాస్త తింటున్నాయి అనుకునేప్పటికీ ఒక ఆమె చెప్పులతోటి వాకింగ్ చేస్తుంది. ఆ చెప్పుల సౌండ్కి వాటికి బెదిరిపోతున్నాయి పాపం. అయినా కూడా ఏదో నేను పక్కనున్నాను కదా అన్న ధైర్యంతో కొన్ని వచ్చిన్నాయి, అవి తీసుకున్నాను ఫోటోలు. ఆ తర్వాత అంటే వీడియోగా తీసుకున్నాను. ఆ తర్వాత ఆమె నడవకుండా ఉండే ప్లేస్లో ఇంకాస్త బియ్యం వేసి మళ్ళా చూశాను. వాటికి అలవాటు తప్పిపోయింది కదా, అదే ప్లేస్లో అయితే తింటాయి పాపం. ఇక కొత్తగా వెతుక్కొని ఒకటి వచ్చింది, అది కూడా చూపిస్తానులేండి మళ్ళా. ఇక్కడైతే కాసేపు నేను వాకింగ్ చేసేసి వాటిని చూసుకుంటూ వాకింగ్ చేసేసి ఆ తర్వాత రెండు మొక్కలు ఆ సూర్యభగవానుడిని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా డే టైంలో. ఇది ప్రెస్టీజ్ వాళ్ళదన్నమాట అపార్ట్మెంట్స్. ఈ ప్రెస్టీజ్ అపార్ట్మెంట్స్ని నైట్ టైంలో కూడా చూపిస్తానండి. నిన్న రాత్రి తీశాను, ఇది డే టైంలో పొద్దున్న తీశాను. ఇది ఇరవయో ముప్పయో ఉంటాయండి ఫ్లోర్లు, అంటే అంతస్తులు అంటారు కదా, అన్నుంటాయి. అది చిన్నది, అంటే దూరంగా ఉంది కాబట్టి చిన్నది అనిపిస్తుంది, ఇది పెద్దది. ఇక మాకు పైకి వస్తే కాసేపు కూర్చోవాలన్నా చేయాలన్నా ఈవినింగ్ టైంలో అటు బండలు వేసి ఉంటారు టెర్రస్ పైన. ఇది రెండు బ్లాక్లు కాబట్టి ఒక బ్లాక్లో వాకింగ్ కోసం ఇది పెద్ద స్థలం అన్నమాట. ఇక్కడే మొక్కలు అన్నీ కూడా పెట్టుకోవచ్చు. అట్లాగే మేము ఇక్కడ వాకింగ్ చేసేదానికి కానీ కాసేపు కూర్చోవాలన్నా చేయాలన్నా అన్నిటికీ బాగుంటుంది ఈ ఒక బ్లాక్లో. ఇప్పుడైతే నిన్న మొగ్గ చూపించాను కదండి, ఆ పువ్వు పూసింది చూడండి ఎంత బాగుందో. అట్లాగా ఆ మొక్కలు చూసుకుంటూ వాకింగ్ చేస్తుంటే టైం తెలియదండి. అందుకే నాకు చాలా ఇష్టం మొక్కలంటే. ఈ రకంగా తీర్చుకుంటుంటాను, నావైనా వేరే వాళ్ళైనా అన్నీ. నేను ఎవరింటికి పోయినా కూడాను ముందు మొక్కలే చూస్తానండి. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి పోతే కూడా ఇంట్లోకి వెళ్ళను, పక్క నుంచి గార్డెన్లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు చూడండి ఈ చెట్టు ఏం చెట్టో మీరు ఎవరన్నా చెప్పండి. ఈ మొక్క ఆకులాగే మొగ్గలు ఉన్నాయి చూడండి లోపల, సేమ్ ఆకు కలర్లోనే ఉంటాయి, కానీ ఫ్లవర్ వచ్చిందంటే వైట్గా వస్తుంది, భలే ఉంటుందండి. ఇదిగోండి ఇంకో పక్కేసాను గింజలు అన్నానుగా, అక్కడ వచ్చి ఒకటి తింటుంది. నేను ఆ పక్కనే సూర్య నమస్కారం కోసం రాగి జగ్గుతో నీళ్ళు తెచ్చుకుంటాను గింజలతో పాటు. ఇప్పుడు చూడండి ఎంత టైం అయిందో నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ ఒక అరగంట పైనే ఉన్నానండి అక్కడే. ఆ మటుకు సన్నగా ఉంది కానీ పాపం రెండు మూడు గంటలు తిరిగిందండి వాకింగ్కి. ఇకైతే కిందకు వచ్చాక మా కోడలే ఈరోజు బిర్యానీ చేసిందండి. అంటే వెజ్ది ఇది, పన్నీరు మష్రూమ్ బిర్యానీ చేసి ఇంకా మా అబ్బాయికి లంచ్ బాక్స్లో పెట్టేసింది. మిగతా ఉంటే ఇక నా వాళ్ళు పెట్టుకుంటారు. ఇంకా మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ ముందు వెళ్ళిపోతాడు కదా, అందుకని దాంట్లోకి రైతా.
ఈ రెండు చేసింది. ఇక నా అది పెట్టేశాక ఇంక కావాలనుకుంటే వైట్ రైస్తో రసం అన్నం ఎత్తుకుపోతాడు. మా అబ్బాయి మజ్జిగ, పాలు, పెరుగు, టీ, కాఫీ ఏమీ తినడండి, పాల వస్తువులు. ఈ రైతా కూడాను ఇక నా ఆనియన్స్ కనిపిస్తున్నాయని తినాల్సిందే కానీ, అందువల్ల ఆనియన్స్ తోటి కాస్త వేయించుకొని పోతాడు అంతే. ఇక ఇది అయిపోయిన తర్వాత నేను నైటు వీడియో తీశానండి. దేవుడి పూజ అయితే నేను ఈరోజు చూపించలేదండి. నేను తీసేటప్పటికి ఇంకా అంత దీపారాధన కొండెక్కింది. అందువల్ల నేను గృహప్రవేశం అప్పుడు గణేషునికి అభిషేకం చేస్తున్నారు కదండి, ఆ అభిషేకం పిక్ పెట్టాను గూగుల్ హబ్లోంచి. మా చిన్న మనవడండి వీడు, చిన్నాడు. మిమ్మల్ని చూ మీకు చూపించలేదు కదా, గూగుల్ హబ్లో సమయానికి వచ్చింది ఆ ఫోటో, అదొక పిక్ తీసుకున్నాను. ఇక్కడ మా ఇద్దరు మేనకోడళ్ళు ముందుండేది, నా పక్కన ఉండేది నా కోడలు. మేము ఇంట్లో ఉన్నప్పుడే అనుకుంటా ఇది, కాదండి బయటకు వెళ్ళాం మేము ఏదో ఒక ప్లేస్కి, అక్కడ తీసుకున్నాం. నా పిల్లలు నాతో పాటే నా దగ్గరే ఉండేవాళ్ళు, జాబ్స్ చేస్తా ఇక్కడ బెంగళూరులోనే. ఒక పాపకు పెళ్ళైపోయింది. ఇక నైట్ టైం తీశానండి, నిన్న తీసింది ఇది చూడండి. నేను మీకు నిన్న పొద్దున్న చూపించింది అంతా ఇదేనండి. ఇదే ఇందాక చూపించింది. దూరంగా ఉండేది ప్రెస్టీజ్ వాళ్ళది. అంటే ఇప్పుడు విల్లాలు కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కానీ ప్రెస్టీజ్ వాళ్ళవి చాలా ఉన్నాయండి. సిటీస్ అంతా ఎక్కడ పట్టినా వాళ్ళయేను. ఇక్కడ క్రికెట్ వస్తుంది కదండి, గోల గోలగా ఉంది. ఒక్కొక్కరైతే నిన్న డ్యాన్సులు మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ పట్టినా. అంటే ఆర్సీబీ గెలిచింది కదండి, అందుకని ఆ అవుట్లు అవన్నీ కూడా పేలుతున్నాయి. నేను వాయిస్ తీసేసాను కదా, సౌండ్స్ తీసేసాను. ప్రతి ఇంటిలో ఇది టైము ఎయిట్ థర్టీ పైన అయిందండి. ఈ ప్రెస్టీజ్ వాళ్ళది అపార్ట్మెంట్ ఒక్కొక్కటి రెంట్కి అయితే one and half lakh two lakhs అంటండి. ఇంకా కొంటే ఎంత అవుద్దో మనకు తెలియదు. అపార్ట్మెంట్లు విల్లా కన్నా ఎక్కువే ఉందనిపించింది నాకైతే. అంత కాస్ట్ ఉంటుందంట, నాకు తెలియదు, ఎవరో చెప్తేనే విన్నా నేను కూడాను. ఇక నేను డే టైంలో నాలుగు రోడ్లు వస్తుంది కదండి, నేను దాటలేను, అక్కడ ట్రాఫిక్ ఉంటుందనని. ఫుల్ ట్రాఫిక్ గుడి ముందండి ఇది. అంటే నాలుగు రోడ్లు కలుస్తాయి. ఇది మార్నింగ్ టైం చూసామంటే మనం సెవెన్ ఎయిట్ నైన్ మధ్యన ఒక్కొక్కసారి మధ్యాహ్నం అయిపోద్దండి బండ్లన్నీ కదిలేటప్పటికి. ఇక ఎదురుగా స్కూలు, స్కూల్ కాదు టెంపుల్ ఉంది మాకు ఆపోజిట్లో. ఇదైతే కొత్తగా కట్టారండి, మళ్ళా మేము వచ్చిన ఒక రెండు మూడేళ్ళకి కట్టారు పార్టీ హాల్ లాగా. అంటే మరి సెంటర్లోని అందరికి అందుబాటులో ఉండాలా అనుకుంటే అక్కడ అట్లా కడతారు. ఇక్కడ ఇది విల్లా ముందు కార్ కార్లు కానీ అవుటర్స్ లోపలికి పోవడానికి లేదు. అపార్ట్మెంట్స్లో కూడా నువ్వు ఎవరి కారు వాళ్ళు పెట్టుకోవడానికే ఉంటుంది కాబట్టి బయట వాళ్ళకైతే రోడ్లోనే పార్కింగ్ చేసుకోవాలి.
అందువల్ల బయట పెట్టుకుంటారు. ఇక్కడ విల్లా అండి, మా అమ్మాయి వాళ్ళు ఉండేది విల్లా ఉంది కదా ఆపోజిట్లో, అది చూపిస్తున్నాను. ఇప్పుడు మా వాకిట్లో అయితే ఇది లెఫ్ట్ సైడ్ అండి మా అపార్ట్మెంట్కి. అక్కడి నుంచి గుడి వస్తుంది. ఇటు రైట్ సైడ్ ఇప్పుడు బండ్లు ఇటు వెళ్తున్నాయి కదా, ఆ సైడు రైట్ సైడ్లో మా అమ్మాయి వాళ్ళ ఇల్లు. ఇది చెప్పాను కదా మీకు పార్టీ హాల్, హోటల్ లాగా అనమాట. అంటే ఫంక్షన్ చేసుకోవాలనుకున్న ఏదైనా చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లు అన్నిటికీ రెంట్ అక్కడ తీసుకుంటారు వాళ్ళు, ఎవరైనా బయట వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్ కాబట్టి. అది టెంపుల్. ఇక నైట్ టైం కదా, మీకు బాగా కనిపిస్తుందో లేదో, నేను డే టైంలో ఎట్టుంటుంది నైట్ ఎట్టుంటుంది అని చూపించడానికి తీశానండి. ఇప్పుడైతే చందమామను చూపిస్తాను చూడండి. అందరికీ చందమామే కదా ఆయన. ఆ చందమామ పక్కనే రెండు చుక్కల్లాగా కనిపిస్తాయి. ఎవరో గుర్తుపట్టండి మీరు. ఈ మధ్య కదా పౌర్ణమి పోయింది, అందుకని అది చూడండి. ఏంటంటారు మీరు, అది గమనించారు ఎవరైనా? ఫ్లైట్లండి ఆకాశంలో ఉన్నాయి. నేను జూమ్ చేసి తీశాను, మామూలుగా అయితే కనిపించలేదు. జూమ్ చేసి తీశాను ఆ ఫ్లైట్ని. అట్లాగే ఇంకా జూమ్ చేస్తే ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇక అది షేక్ అయిపోతుంది మరి ఎక్కువ జూమ్ చేస్తే అని చెప్పి తీయలేదు. కానీ చాలా ఉన్నాయండి. ఆ నైట్ టైంలో ఎట్లా డ్రైవ్ చేస్తున్నాడో డ్రైవర్ అనిపించిందండి. డ్రైవర్ కాదు పైలట్, తమాషాకి అంటున్నానులేండి. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో ప్లే ఏరియా అండి పిల్లలకి. ఇక్కడైతే మాకు టెర్రస్ పైన ఇంకొక బ్లాక్ ఇది. ఈ బ్లాక్లో పార్టీ హాల్ ఉంటుంది. అంటే ఇక్కడ మాకు వినాయక చవితి వచ్చినా, ఏదైనా పుట్టినరోజులు, చిన్న చిన్న ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు వాళ్ళంటే నలుగు పెట్టడానికి, వీటన్నిటికీ ఆ ఫంక్షన్ హాల్ వాడుకుంటారు. ఈ ఖాళీ ప్లేస్లో చైర్స్ అవన్నీ వేసుకొని డే ఇక్కడ డెకరేషన్ అంతా చేసేసుకొని ఇక్కడ కూర్చునేదానికి ఈ ప్లేస్. ఇటుపక్క చేస్తారు పార్టీలు ఫంక్షన్లు అవన్నీ లోపలే. ఇక ఈ ఏరియా అంతా ఆ రోజు బాగా కార్పెట్లు అన్నీ వేసి బాగా నీట్గా చేసుకుంటారు. ఇక పైనుంచి తీశానండి నేను, టెర్రస్ పైన నుంచి ఆ బ్లాక్లోకి పోయి తీశాను. తీసి ఇప్పుడు లెఫ్ట్లో పోయాయి, ఇటు రైట్లో పోయాయి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది. నేను ఎన్నోసార్లు చెప్పానుగా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి పోవాలంటే ఎదురిల్లు అయినా నేను పోలేనని, ఇట్లాగ ట్రాఫిక్ ఉంటుందండి. ఇప్పుడు ఎయిట్ థర్టీ కదా, ఈ టైంలో కూడా ట్రాఫిక్. ఇది మా అమ్మాయి వాళ్ళ విల్లా, అంటే పైనుంచే తీశాను దగ్గరగా. ఇప్పుడు ఇక్కడ నుంచి పోతారు. మా పక్కనే చాటు అన్ని షాపులు ఉంటాయండి. హాస్పిటల్ ఉంది, చాట్ ఉంది, మెడికల్ షాప్ ఉంది, మర్కడోసు సూపర్ మార్కెట్. అంటే మా బిల్డింగ్ ఆనుకొని పక్కనే ఉంటుంది. ఈ కారు పోతుంది కదా, అది సెకండ్ గేట్ మా కమ్యూనిటీలో.
అంటే బయటికి వెళ్ళేదానికి ఆ డోరు, ఆ ఆ దారి. ఇది స్కూల్ మెయిన్ గేటు. అంటే మా లోపలే ఉంది కదా ఒక స్కూల్, నిన్న చెప్పాను కదండి ఎస్సీ ఎస్టీలకి ఫండ్స్ ఇస్తారని అది. ఇక ఈ ట్రాఫిక్ చూడండి ఎట్లుందో. ఇంత పెద్ద డబల్ రోడ్డు కదా ఇది. బస్సులని, స్కూల్ బస్సులు, లారీలు, ట్యాంకర్లు అన్నీ పోతుంటాయి. అందువల్ల ఈ రోడ్డు దాటాలంటే నాకు కొంచెం కష్టమే. అందుకని ఎదురుగా ఉన్నా కానీ ఎప్పుడో ఒక నెలకో రెండు నెలలకో అట్లాగా ఫోన్లో మాట్లాడుకోవాల్సిందే, ఏమన్నా అవసరమైనప్పుడు మాత్రమే. అంతేనండి. నాకు మా కూతురికి తేడా ఏరే ఊరికి ఇవ్వలేదనే కానీ ఏరే ఊర్లో ఉన్నట్టే ఉంటుంది అంతే. ఇప్పుడైతే కార్లు అటు వెళ్తున్నాయి కదండి చూడండి. ఇప్పుడు మా ఇక్కడ నేను పైనుంచి తీస్తున్నాను, మెయిన్ గేట్ దగ్గర నుంచి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాయి కదా అక్క. బైక్లు అయితే లోపల వాళ్ళకి అటు నుంచి రావచ్చు, చిన్నవైతే. పెద్దవైతే ఈ లెఫ్ట్లోంచి వెళ్ళాలి, లోపలికి రావాలి. ఇక అక్కడ వరుసగా బండలాగా చెట్లు ఉన్నాయి కదా, అక్కడ రోడ్డు డివైడ్ చేసేసారు మా లోపల అనమాట ఇదంతా. ఇక్కడ గట్టులాగా గట్టుంటారు. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్, ఫస్ట్ గేట్ నుంచి సెకండ్ గేట్ వరకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి అందరూ అక్కడ కూర్చుంటారు. చాట్లని, టీలని, కాఫీలని, సమోసాలని, వెజ్, నాన్ వెజ్ ఏ ఒక్కటి లేకుండా లేదు అన్నట్లుగా. ఇక పోతా పోతా అందరు కబుర్లు చెప్పుకొని వెళ్తా మళ్ళా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇంట్లోకి ఏం కావాలో అవి తీసుకొని వెళ్ళిపోతుంటారు. అట్లాగండి. ఇదంతా నేను ఒక్కరోజు చూశాను. వాకింగ్ పోయేసి వస్తా ఈ జనాల్ని అంతా. నాకు కిందకు పోవాలా వాళ్ళతో అక్కడ కూర్చోవాలంటే నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుందండి ఇన్నేళ్ళైనా కూడాను. ఇక అక్కడ విల్లా దగ్గర కార్లు ఆపున్నారు కదా, ఇక్కడ చాట్ తినడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు. ఎందుకంటే మా ముందు ఆపడానికి. ఇప్పుడు చూడండి ఇద్దరు నడిచిపోతున్నారు విల్లాలో వాళ్ళు వాళ్ళు. ఈ పక్క చాట్ అది తీసి తినేసి ఆ తర్వాత వాళ్ళు విల్లాకి వెళ్ళిపోతున్నారు. అంత దూరం నడిచి నడిచి వెళ్ళాలి రోడ్డు అని, ఎదురిళ్ళనే కానీ అంత దూరం నడిచిపోవాలి. ఇప్పుడు విల్లాలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక కార్లు ఆగున్నాయి అంటే ఇక్కడ అటుపక్క కార్లు ఆపి అవుట్ సైడ్ వాళ్ళు, అంటే బయట మా అపార్ట్మెంట్లలో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అటుపక్కకు ఆపి ఇటుపక్క వచ్చి ఆ చాట్ కానీ ఏదో ఏం కావాలో అది తీసుకొని పోవాల్సింది. లోపలికి వస్తే వెంటనే సీసీ కెమెరాలు, ఇక ప్రెసిడెంట్లని లోపల ఉన్నాయి కదా ఒక వంద దాకా అపార్ట్మెంట్లు, వీళ్ళందరూ ఇంకా కంప్లైంట్స్. అంటే ఇట్లా మాత్రమే ఒంటిగా వచ్చి కూర్చొని అక్కడ కూర్చొని తినేసి పోవాల్సిందే. బండ్లు గిండ్లు లోపలికి రాకూడదు అనమాట.
ఒక రెసిడెంట్స్‌కి మాత్రమే అలో చేస్తారు. అది కూడాను అక్కడ పెట్టడానికి లేదు. లోపల అపార్ట్మెంట్‌లో పెట్టుకోవాలి. ఇప్పుడు లోపల మా అపార్ట్మెంట్‌లో బైక్ కాబట్టి ఆ రోడ్లోంచి వచ్చింది లోపలికి. అట్లాగా ఈ వీడియో అంతా నేను వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇదేమి నా సొంతది కాదండి. కొన్ని కొంచెం మనం అది అవి ఇవి అన్నీ తెలుసుకోవాలి అన్నట్టుగా, రోజు కథలేనా అన్నట్టుగా ఈ విషయం చెప్తున్నాను. ఇట్లా జాబ్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళైతే, పిల్లలైతేమి, టైం పాస్ కోసం అయితేమి, అది వీకెండా వీక్ డేసా అని ఏం లేదండి. ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ కూర్చొనేసి తినేసి ఈవినింగ్ స్నాక్స్. ఇప్పుడు కారు వెళ్తుంది కదా లోపల మా అపార్ట్మెంట్లలోనే, అది బయటికి పోయే దారి, అంటే రెండో గేటు. ఇక ఫస్ట్ గేటు నేను టెంపుల్ సైడ్ చూపించాను కదా, అది ఫస్ట్ గేటు. అంటే అటునుంచి మనం లోపలికి రావాలి. వెళ్ళేటప్పుడు మేమైనా అంతే, అటునుంచి అటు బయటికి వెళ్ళాలి, వచ్చేప్పుడు ఇటు వన్ వే అన్నమాట లోపలికి. కమ్యూనిటీ అన్నాను కదండి, అందుకని. ఇక చూడండి, రోడ్లోనే అన్ని కార్లు ఆపుకొని ఆ ఫ్రూట్స్ షాప్ దగ్గర అక్కడ ఆపుకొని లోపలికి వస్తారు, అక్కడ తినేందుకు. వాటికి హాస్పిటల్కి రావాలన్నా కూడా కారులో రావడానికి లేదండి, రోడ్లో పెట్టుకొని వచ్చేసేయాలి. ఇక అక్కడ కొనుక్కున్నారు కదా వాళ్ళు, వీళ్ళు ఆంధ్ర వాళ్ళేనండి. ఆ మర్కడోస్ అంటే సూపర్ మార్కెట్ అవన్నీ పెట్టినవి కూడాను ఆంధ్ర వాళ్ళే. ఆల్మోస్ట్ ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఉన్నారండి ఇక్కడ మేముండే ఏరియాలో. ఇక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇవి ఈ పక్కన అందరూ మేముండే ఏరియాలో మటుకు అందరు వాళ్ళేనండి ఉండేది. ఇప్పుడైతే నేను అంతా మీకు చూపించేశాను అనుకుంటున్నాను. మిగతా ఇంకేమన్నా కథలు అట్లాంటివన్నీ రేపు చెప్పుకుందామండి. మళ్ళీ ఒక రోజు కలుసుకుంటాం, రేపటి రోజున కలుసుకుందాం. ఉందాం.